భారత గణతంత్ర దినోత్సవం రోజున సబ్బవరం మేజర్ పంచాయతీలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పలు ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తొలుత పెదనాయుడుపాలెంలో కొత్త రోడ్డు వద్ద 12 లక్షల రూపాయలతో నిర్మించిన సామాజిక భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ గ్రామంలో ప్రజల విజ్ఞప్తి మేరకు కొత్త రోడ్డు, బస్టాప్ పునరుద్ధరణకు, పెదనాయుడుపాలెంలో కళ్యాణం మండపం నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని ఎమ్మెల్యే పంచకర్ల హామీ ఇచ్చారు. అనంతరం సబ్బవరం పంచాయతీ కార్యాలయంలో నూతనంగా నిర్మించిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. తర్వాత తడి పొడి చెత్తను తరలించే నూతన వాహనాన్ని ఎమ్మెల్యే పంచకర్ల ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ భారత రిపబ్లిక్ డే రోజున సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. మహాత్మా గాంధీజీ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన సర్పంచ్ దడ్డం ప్రసాద్ గాంధేయవాదిగా గుర్తించామన్నారు. సబ్బవరం మేజర్ పంచాయతీని మోడల్గా తీర్చిదిద్దడమే తన వంతు కృషి చేస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు.
ఓకే.
మీరు పైకి ఎత్తారండి మీరే ఇప్పుడు.
Thank you, wish you the same.
Okay sir.
Okay.
అదే అలాగండి సరిపోయింది, ప్రేమ సరిపోయింది. పర్లేదు. Okay sir.
నువ్వు కూడా వెళ్ళిపోతావు ఎక్కువ మాట్లాడితే.
వీడియో చెప్తున్నారు.
చిన్న సైడ్.
Okay sir. Okay. నువ్వు అడ్డం తెస్తాను.
కానీ మన కోసం మన పెద్దలు రక్తం చిందించి తెచ్చిన స్వతంత్రం ఇది. దాని విలువ గౌరవం పెరగాలంటే ఇలాంటి రోజున మనం వాళ్ళని స్ఫూర్ణకు తెచ్చుకుని వాళ్ళని గౌరవించుకోవటమే నిజమైన నివాళి. దానిలో భాగంగా ఈ సబ్బవరం మండలం సబ్బవరం హెడ్ క్వార్టర్ పంచాయతీలో ఈరోజు గాంధీ విగ్రహాన్ని కూడా నిర్మించి ఆవిష్కరించుకోవటం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఆ విగ్రహావిష్కరణ నా చేతుల మీద జరగటం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అలాగే ఏదైతే ఈరోజు చేసుకున్న కార్యక్రమాలు ఉన్నాయో, ఈ పంచాయతీ బిల్డింగ్ తాలూకా ఒక అందం పెరగటానికి ఒక ఆర్చి కానీ, సిమెంట్ రోడ్డు కానీ, అలాగే ఏదైతే ప్రభుత్వం నియమించిన స్వచ్ఛ రథాలు ప్రారంభించుకోవటం కానీ, దాని ద్వారా విలేజ్లో వేస్ట్ మెటీరియల్ అనుకునే మీరు దాన్ని పాడు చేసి పారేసి కలుషితం అవ్వకుండా మీ దగ్గర కొని మీకు దానికి డబ్బులు కానీ, ఆ డబ్బులు కాకపోతే వస్తువుకు వస్తువు కానీ, మీకు ఉపయోగపడే వస్తువులు కానీ ఇచ్చే విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీనంతా మేము తీసుకెళ్ళి ఎవరికి అవసరం వాళ్ళకి వెచ్చించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అంటే ఎక్కడా కూడా స్క్రాప్తో కానీ పనికిరాని వస్తువులతో కానీ ఏరియా ఖరాబ్ అవ్వకుండా మీరు వాటిని నిల్వ చేసి ఎక్కడో ఇంట్లో పెట్టుకునే జాగా లేకుండా మీరు ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా ప్రభుత్వం ముందుకు వచ్చి ఈ రథాలను సిద్ధం చేసిన విషయాన్ని కూడా అది కూడా ప్రారంభించుకుంటా ఉన్నాం. ఇది గొప్ప కార్యక్రమం. మరి మరొకసారి మీ అందరికీ కూడా పెందుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలకి ఈ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం.